సౌర విద్యుత్ పైనే ప్రపంచం దృష్టి ఉందని, 2023 నాటికి భారతదేశంలో 5.8% సోలార్ విద్యుత్ ఉత్పత్తి పెరిగిందని Andhra Chamber of Commerce president doctor VL Indradutt అన్నారు. భీమవరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనంలో ORB Energy, Andhra Chamber of Commerce ఆధ్వర్యంలో సోలార్ ఎనర్జీపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఇందిరాదత్ మాట్లాడుతూ ఇప్పటికే పెద్ద హోటళ్లు, హాస్పిటల్స్ వంటి సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటున్నాయని, ఇది ప్రపంచంలో మన స్థానాన్ని బాగా మెరుగుపరిచిందని, 2023 ఏకంగా ప్రపంచంలోనే మూడో అతిపెద్ద సౌర విద్యుత్ జనరేటర్ గా అవతరించిందని, వేగవంతమైన సౌర విద్యుత్ విస్తరణలో జపాన్ను అధిగమించిందన్నారు. Global energy think tank Ember నివేదిక ప్రకారం 2015లో సౌరశక్తి విస్తరణలో భారతదేశం 9వ స్థానంలో ఉందని, భారతదేశంలో సోలార్ విద్యుత్ ఉత్పత్తి 2015లో 0.5%గా ఉండగా 2023లో 5.8%కి పెరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో co chairman K Srinivasarao, P Venkat, ORB Energy P Krishna, Vamsi, Cherukada Rangasai, Arasavalli Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
బెంగళూరులో మనకు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా అక్కడే తయారీ వస్తుంది. మధ్యలో ఎవరు కూడా డీలర్స్ కానివ్వండి. సో దీనివల్ల ఏంటంటే మనం టైర్ 1 క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం. సో ఇది పెట్రోలియం సంస్థ యొక్క అనుసంధానం కాబట్టి క్వాలిటీ అండ్ రిలయబిలిటీ. ఒకవేళ మన ప్రొడక్షన్ అనేది పెరగవచ్చు, తగ్గొచ్చు అండి ఫ్యూచర్లో. అంటే రాబోయే మీరు కట్టే నెలలు ఇంటికైనా చూడండి, కమర్షియల్ కానీ ఇండస్ట్రియల్ కానివ్వండి, మీరు చూస్తే రోజు రోజు పవర్ అనేది మేజర్ సమస్య అయింది. ఎస్పెషల్లీ మన ఈ భీమవరం ఈ బిల్డ్ అంతా చూస్తే ఆక్వా ఇండస్ట్రీకి one of the largest market. ఇందులో మెయిన్ ప్రాబ్లం మనకు వచ్చేది పవర్ కన్సర్న్. అంటే ముందుగా మీకు రా మెటీరియల్ ఫస్ట్ పాయింట్ అయితే, సెకండ్ థింగ్ లేబర్ అవి ఉంటుంది, అంటే మ్యాన్ పవర్ ఉంటుంది. మూడో విషయం వచ్చేసి పవర్ అండి. సో ఈ పవర్ నుంచి మనం సేవింగ్ చేసుకుంటే మనం బయట ఉండే కాంపిటీటర్స్ నుంచి మనం ఎలా
ఏసీపీ గ్రూప్ మా ప్రెసిడెంట్ గారు పిఎల్ ఇంద్రదత్ గారి ఆధ్వర్యంలో మాకు అడిగిన వెంటనే ఇక్కడ ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడానికి Bhimavaram chamber of commerce general secretary గారు కేవీ రమణాచారి గారు, అలాగే ఈరోజు నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు బొండాడ రామ్మోహన్ రావు గారికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు సోలారు అనే దాని మీద రైతులకి అలాగే ఒక గృహం కానీ ఇండస్ట్రీస్ కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది, దానివల్ల లాభాలు ఏంటని తెలియజేయడం కోసం మా పిలుపు మేరకు ఓఆర్బి ఎనర్జీ అనే సంస్థ బెంగళూరు నుంచి రావడం జరిగింది. దాని ప్రతినిధులు పివి ఎనర్జీ నుంచి కృష్ణవంశీ గారు రావడం జరిగింది. వారి చేత ఆల్రెడీ ఇప్పుడు సెమినార్ జరుగుతుంది. ఇది వీరికి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఇండస్ట్రియలైజర్ కానీ రూఫ్ టాప్ మీద కానీ గృహాలకి ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉంది. అలాగే ఈరోజు చూస్తే అక్వా పరిశ్రమలో మేజర్ కంపోనెంట్ ఎలక్ట్రిసిటీ వలన బిల్లులు కట్టలేక కోవిడ్లో కూడా చాలామంది ఎన్నో అవస్థలు పడడం జరిగింది. కానీ ఇది ఈ పవర్ సోలార్ పవర్ ఇవ్వడం వల్ల రైతులకు కొంత మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. దీని మీద కూడా గవర్నమెంట్ దృష్టికి చేసేటువంటి తీసుకెళ్లే అవకాశం ఉందేమో కానీ ఈ మీడియా ద్వారా తెలియజేసే ప్రయత్నం ఒకటి చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఈరోజు బ్యాంకింగ్ చూస్తే ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా కూడా చాలా బ్యాంకులు ఈరోజు ఫండింగ్ ఇచ్చేటువంటి అవకాశం.